NIZAMABAD జిల్లా కేంద్రంలో ఉన్న జిల్లా గ్రంథాలయం అస్తవ్యస్తంగా మారింది. కార్యదర్శితో పాటు సిబ్బంది ఎవరూ లేకపోవడంతో పాఠకులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. K6 ఛానల్కు పాఠకుల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు జిల్లా గ్రంథాలయానికి వెళ్లి చూడగా అక్కడ సిబ్బంది ఉండాల్సిన ఛాంబర్లన్నీ తాళాలతో దర్శనమిచ్చాయి. ఒక వాచ్మెన్ ఒక్కరే గ్రంథాలయాన్ని పరిపాలిస్తున్నారు. గ్రంథాలయంలోని ఇంటర్నెట్ విభాగం తాళం వేసి ఉంది. పాత పత్రికల విభాగానికి తాళం వేసి ఉంది. ఆచూకీ సేవా విభాగానికి తాళం వేసి ఉంది. ఇంటర్నెట్ బ్రెయిలీ విభాగంనకు తాళం వేసి ఉంది. ఇలా అన్ని విభాగాలు తాళాలతో దర్శనమిచ్చాయి. ఇక్కడ ఉన్న సమస్యలను కనీసం కార్యదర్శి దృష్టికి తీసుకెళ్దామని పాఠకులు వెళ్తే ఆయన ఛాంబర్ కూడా తాళం వేసి ఉండడంతో చేసేదేమీ లేక వెనుతిరిగిపోతున్నామని పాఠకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయంలో ఇలాంటి పరిస్థితులు ఉంటే ఇక తాలూకా మండలాల్లోని లైబ్రరీలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేవి ఇకనైనా గాడి తప్పిన జిల్లా గ్రంథాలయంతో పాటు అన్ని లైబ్రరీలను గాడిలో పెట్టాలని జిల్లా కలెక్టర్ను పాఠకులు కోరుతున్నారు.